నమస్తే అండి, నేను రజాక్. వచ్చే ఎలక్షన్స్లో Pawan Kalyan గారిని Pithapuram లో ఓడించడానికి ప్రయత్నాలు ఇప్పటి నుంచే స్టార్ట్ చేసినారు. అందులో భాగంగానే రాజకీయాలు ఆ స్థాయిలో జరుగుతున్నాయి. ఎందుకు Pawan Kalyan గారి నియోజకవర్గంలోనే కుల ఘర్షణలు లేపుతున్నారు? ఇంతకాలం ఆ నియోజకవర్గంలో ఆ ప్రాంతాల్లో అన్ని కులాల మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం ఒక్కసారిగా దాన్ని పైకి లేపి రాజకీయం చేయడం వెనుకున్నటువంటి ఇంటెన్షన్ ఏంటి, అసలు ఏం జరుగుతూ ఉంది? ఇటీవల ఒకడు వెళ్ళి అక్కడికి మైకు పట్టుకొని దళిత విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఆ చిన్న పిల్లల దగ్గర మైకు పెట్టి మిమ్మల్ని ఇలా కులంతో కమ్యూనిటీతో తిట్టారంటే ఆ పిల్లలు నిజంగా చెప్పారు, అవునండి మా టీచర్లు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని కులంతో దూషించారండి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం అనేది జరిగింది. సరే, మా ఆ పిల్లలు అన్నమాట వాస్తవమే అని చెప్పేసి నేను అంటున్నాను, నేను తప్పు పట్టట్లేదు ఆ పిల్లల్ని కూడా. ఎందుకంటే ఒకవేళ దూషించితే కనుక ఆ పిల్లలు ఎందుకు అబద్ధం చెప్తారు, చెప్పరు కాబట్టి. కానీ దీన్ని అడ్డం పెట్టి Pawan Kalyan గారి నియోజకవర్గంలో, ఆయన సొంత నియోజకవర్గంలోనే ఇంత దారుణంగా కుల వివక్ష అనేది దళితుల మీద ఉంది అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతాం. ఈరోజు ఇంకొక వ్యక్తి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి స్కూల్లో అంతా తిరుగుతా వీడియో మొత్తం షూట్ చేసినాడు అనమాట. మీ స్కూల్ ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, ఆ ఇద్దరు ఎవరైతే కొట్టుకుని తిట్టుకున్నారో ఆ పిల్లల దగ్గర కూడా వెళ్ళి మాట్లాడాడు ఆ వ్యక్తి. వాళ్ళు వాళ్ళు కలిసిపోయినారు. మరి అదే అంటారు, పిల్లలు స్కూళ్ళల్లో తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, కలబడతారు, తర్వాత కలిసిపోతారు 2 రోజుల తర్వాత. కానీ టీచర్లు ఎవరైతే అన్నారో ఆ టీచర్లు ఎవరు అవమానించినారట ఆ పిల్లల్ని. ఆ అవమానించిన దానికి జనసేన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు ఏం చేసినారంటే వాళ్ళ అర్జెంటుగా ట్రాన్స్ఫర్ చేయడమో లేకపోతే వాళ్ళ యొక్క టీచింగ్ ఫీల్డ్ నుంచి రిమూవ్ చేయడమో చేస్తారు. మొత్తానికి ముగ్గురు టీచర్లు, ఇద్దరు టీచర్లు. ఇది కూడా పక్కన పెట్టారు. ఎందుకని Pawan Kalyan గారి నియోజకవర్గంలోని కుల ఘర్షణ లేదు? ఎందుకంటే అక్కడ ఒక ఈక్వేషన్ ఉంటుంది అనమాట. కాపు దళిత ఎక్కువగా ఉండేటటువంటి సామాజిక వర్గాలు ఈ రెండు ఎక్కువ ఉంటాయి అనమాట. మాల, మాదిగ, కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కమ్యూనిటీలో ఆ తర్వాత రాజులు కూడా ఉంటారనమాట. అయితే ఇక్కడ ఏంటంటే రాజులు కావచ్చు, కాపులు కావచ్చు, దళిత వర్గాలు కావచ్చు, ఇప్పుడు Pawan Kalyan వెంట అక్కడ నడుస్తూ ఉంది. Pawan Kalyan గారు చేస్తున్నటువంటి పని వాళ్ళకి నచ్చుతూ ఉంది. మరి Pawan Kalyan గారి క్రేజ్ అనేది పెరుగుతూ ఉంది. Pawan Kalyan గారు అన్ని నియోజకవర్గాలు ఒక లెక్క అయితే ఆయన సొంత నియోజకవర్గం ఈరోజు చేస్తున్నటువంటి పనులు ఇంకో లెక్క అనమాట. ఎందుకంటే ఎంతైనా సొంత నియోజకవర్గానికి ఒక మార్క్ అని వేయాలా, ఒక బ్రాండ్ అనేది వేయాలా, ఒక స్టాంప్ అనేది అక్కడ పడాలా. అది పడకపోతే కనుక ప్రజలు కూడా అరే Pawan Kalyan గారిని మేము ఎక్కడో అనుకున్నాం, ఎక్కడో ఊహించుకున్నాం, కానీ ఆ వ్యక్తి ఏంటి మాకు పెద్ద అనుకున్నంత స్థాయిలో ఏం చేయట్లేదేంటి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక ఒపీనియన్ అనేది ఫామ్ అవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, మరొకరైనా మరొకరైనా వీళ్ళు చేసే పని ఏంటంటే వాళ్ళ సొంత నియోజకవర్గాలకి వీలైనంత వరకు బాగానే చేసుకుంటూ ఉంటారు. మీరు చూడండి, కుప్పానికి వెళ్ళండి, ఒకప్పుడు నీళ్లు, కానీ ఇప్పుడు కాబట్టి మొత్తానికైతే అక్కడ ఒక వర్గ పోరు అనేది సృష్టించడం జరుగుతుంది. అందులో భాగంగా ఆ చిన్న పిల్లల్ని వాడుకోవడం అయితే జరుగుతుంది. దాన్ని స్పష్టంగా ప్రజెంట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇద్దరు చిన్నపిల్లల గొడవని రెండు కులాల మధ్య గొడవగా మార్చి టీచర్లు దాంట్లో పూర్తి స్థాయి ప్రాధాన్యత చేసినారు, మొత్తం వాళ్ళు వహించినారని చెప్పేసి చెప్పించి ఆ తర్వాత దీని మీద ఒక రాజకీయం సృష్టించి అక్కడ Pawan Kalyan గారి యొక్క స్థాయిని తగ్గించే ప్రయత్నం అయితే స్పష్టంగా అయితే చేస్తున్నారు. సో రాజకీయాలు అంతే, మరి వచ్చనీచాలనే ఉండవు రాజకీయాల్లో. ఒక వ్యక్తిని పడగొట్టాలంటే, ఒక కుక్కని చంపాలంటే దానికి పిచ్చి కుక్కని ముద్రేయాలి. అలాగే రాజకీయాల్లో కూడా ఒక వ్యక్తిని సర్వనాశనం చేయాలంటే అతను తన యొక్క మతాన్ని, తన యొక్క కులాన్ని, తన యొక్క వర్గాన్ని, తన యొక్క ప్రాంతాన్ని, తన యొక్క కుటుంబ సభ్యులు అందరినీ టార్గెట్ చేసిన తర్వాత కూడా ఆ వ్యక్తి లొంగకపోతే మరో రకంగా వచ్చి లొంగించే ప్రయత్నం చేస్తారనమాట. ఇక్కడ Pithapuram లో కూడా అదే జరుగుతుంది. Pawan Kalyan గారి స్థాయిని, స్థానాన్ని, వ్యక్తిత్వాన్ని, అలాగే అసలు దళితులంటే Pawan Kalyan గారికి ఇష్టం లేకపోతే అసలు ముక్కు మొహం తెలియనటువంటి పిల్లలకి 84 లక్షలు ఎందుకు డొనేట్ చేస్తాడు? ముక్కు మొహం తెలియని పిల్లలకి వాళ్ళకి ఇల్లు ఎందుకు కట్టిస్తాడు? వాళ్ళ ఇంటికి సామాన్ ఎందుకు పంపిస్తాడు? సో ఇలాంటి ఆలోచనలు కూడా లేవన్నమాట. కేవలం టార్గెట్ చేయాలా, పట్టుకోవాలా, ఓడించాలా అని చెప్పేసి ఒక రకమైన ఎజెండాతో ఈ రోజున చిన్నపిల్లల్ని అడ్డం పెట్టి అక్కడ రాజకీయం చేస్తున్నారనేది కొంతమంది మాట్లాడుతున్నటువంటి మాట. బట్ ఇలాంటి రాజకీయాలు సమంజసం కాదు. ఒకవేళ నిజంగా పిల్లల్ని ఆ స్థాయిలో సూచించినటువంటి టీచర్లు కంప్లీట్గా వాళ్ళని ఏదైతే వాళ్ళ యొక్క ఉద్యోగం ఉందో దాని నుంచి రిమూవ్ చేసేయాలి, వాళ్ళని డిస్మిస్ చేసేయాలి, దాని నుంచి ఉంచాల్సినంత అవసరం కూడా లేదు వాళ్ళని. చిన్నపిల్లల మధ్యలో అలాంటి మత, కుల, వర్గానికి సంబంధించినటువంటి రాజకీయాలు కానీ లేదంటే అలాంటి దూషణ పర్వాలు చేయడం ఏమాత్రం కూడా సమంజసం కాదు. బట్ దీని మీద కొంతమంది వ్యక్తులు మాత్రం చాలా రాజకీయం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు.